ఓటరు జాబితా సవరణ ప్రక్రియ కోసం గుర్తింపు పత్రాలుగా ఆధార్, ఓటర్ కార్డులను పరిగణనలోకి తీసుకోవడాన్ని కొనసాగించాలని భారత ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు మరోసారి స్పష్టం చేసింది. ఆధార్, ఓటర్ ఐడి కార్డులను చెల్లుబాటయ్యే పత్రాలుగా అంగీకరించేందుకు విముఖత చూపుతున్న ఈసీపై ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. రేషన్ కార్డు కన్నా ఈ రెండు కార్డులు కొంత మెరుగైన విశ్వసనీయతను కలిగి ఉన్నాయని అభిప్రాయపడింది. బీహార్లో ముసాయిదా ఓటరు జాబితా ప్రచురణను నిలిపివేసేలా మధ్యంతర ఆదేశాలిచ్చేందుకు సర్వోన్నత న్యాయస్థానం నిరాకరించింది. ఓటరు జాబితా ప్రత్యేక ముమ్మర సవరణను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై తుది విచారణను నేరుగా ప్రారంభించనున్నట్లు తెలిపింది. విచారణ షెడ్యూల్ను ఈ నెల 29న ఖరారు చేస్తామని ధర్మాసనం వెల్లడించింది. వాదనలు వినిపించడానికి ఎవరికి ఎంత సమయం కావాలో తెలియచేయాలని ఇరుపక్షాల న్యాయవాదులకు సూచించింది. మరోవైపు ఈసీ తరపున హాజరైన సీనియర్ న్యాయవాది రాకేష్ ద్వివేది తన వాదనలు వినిపిస్తూ ఆధార్ పౌరసత్వానికి రుజువు కాదని, ఇది ఓటరు జాబితాను సవరించే అంశం కాబట్టి ఓటర్ ఐడి కార్డులపై ఆధారపడడం లేదని అన్నారు. ఇక రేషన్ కార్డు విషయానికి వస్తే వాటికి నకిలీలు సృష్టించే అవకాశం లేకపోలేదని తెలిపారు. ఓటరు నమోదు ప్రక్రియలో ఆధార్ను కేవలం గుర్తింపు పత్రంగానే పరిగణిస్తామని వెల్లడించారు. ఓటర్ జాబితా సవరణలో ఆధార్, ఓటర్ కార్డుతో పాటు వాటిని బలపరిచే పత్రాలను కూడా ఈసీ పరిశీలిస్తోందని తెలిపారు. ఈ క్రమంలోనే ఆయన వాదనలపై స్పందించిన ధర్మాసనం ఈ భూమిపై ఏ పత్రాలను ఫోర్జరీ చేయలేరో చెప్పాలని ఈసీని ప్రశ్నించింది. ఏ కార్డునైనా ఫోర్జరీ చేస్తారు కదా అని వ్యాఖ్యానించింది. ఫోర్జరీ జరిగిందనే అనుమానం ఉంటే విడివిడిగా ఆయా కేసులను పరిశీలించాలని, మొత్తంగా అన్నింటినీ నిరాకరిస్తామంటే ఎలా అని ఈసీని ధర్మాసనం ప్రశ్నించింది. బీహార్ ఎస్ఐఆర్లో ఆధార్, ఓటర్ ఐడీలను చెల్లుబాటయ్యే డాక్యుమెంట్ల కింద చేర్చాలని స్పష్టం చేసింది. రేషన్ కార్డులను సులభంగా ఫోర్జరీ చేయొచ్చని మేం చెప్పగలమని పేర్కొంది. కానీ ఆధార్, ఓటర్ ఐడి కార్డులో అలా కాదని, వాటికి కొంత విశ్వసనీయత ఉందని తెలిపింది. కాబట్టి ఓటరు జాబితా సవరణ ప్రక్రియ కోసం గుర్తింపు పత్రాలుగా ఆధార్, ఓటర్ కార్డులను పరిగణనలోకి తీసుకోవడాన్ని కొనసాగించాలని ఎన్నికల సంఘానికి మరోసారి స్పష్టం చేసింది.